Bulldozer ఒకరు తప్పు చేస్తే తప్పుడు మార్గంలో ఒకరు వెళ్ళారని చెప్పి ఆ ఇల్లుని, అంటే ఒకరు తప్పు చేస్తే అది హత్య కావచ్చు, అత్యార అత్యాచారం కావచ్చు, ఇతర మార్గాల్లో ఏవైనా తప్పు చేస్తే ఆ తప్పుకు పరిహారంగా ఆ ఇంటిని ఎవరైతే తప్పు చేసిన వ్యక్తి ఉన్నాడో ఆ ఇంటిని మొత్తం కూల్చాలి. ఇంటిని కూల్స్తే ఆ బుల్డోజర్ తీసుకొచ్చి ఆ ఇంటిని కూల్స్తే ఇక న్యాయం జరిగినట్టే, లేదంటే బాధితులకు న్యాయం జరిగినట్టు, లేదంటే ఎవరైతే ఈ అక్రమానికి లేదంటే తప్పుడు పనికి పాల్పడ్డారో వానికి వాళ్ళు లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులకి పశ్చాత్తాపం లభించినట్లు అవుతుందనే కోణంలో బుల్డోజర్ వ్యవస్థ ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో కొనసాగుతుంది. అది ఉత్తరప్రదేశ్లో కానీ లేదంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా కొనసాగుతుంది. ఏదైతే హైడ్రా పేరుతో సీఎం రేవంత్ రెడ్డి ఈ బుల్డోజర్ విధానాన్ని తీసుకొచ్చిందో, గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ఇదే కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన నాయకులు ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ఈ విధానాన్ని తీసుకొస్తే అవినీతి అక్రమాలు కావచ్చు, బాంబు బ్లాస్టింగ్లు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, లేదంటే తీవ్రవాదులతో పాక్ ఉగ్రవాదులతో సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఆ సంబంధాలు పెట్టుకున్న వ్యక్తుల ఇండ్లను కూల్చేస్తే ఇదే అక్కడ ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అలాంటి అక్రమార్కుల ఇండ్లను కూల్చేస్తే, రౌడీల ఇండ్లను కూల్చేస్తే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు బుల్డోజర్ విధానం మంచిది కాదు, బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే బుల్డోజర్ విధానం అమల్లోకి వస్తుంది, ప్రజల ప్రాణాలు కావచ్చు, ప్రజల ఆస్తులు కావచ్చు, ప్రజల ఇండ్లు కావచ్చు, ఇవి మొత్తం అన్యాక్రాంతం అయిపోతాయని బెంబేలు పెట్టినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు హైడ్రా పేరుతో ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు సంబంధించిన నిరుపేద కుటుంబాలకు సంబంధించిన ప్రజల ఇండ్లను మొత్తం కూల్చి తెలంగాణ సమాజంలోని పేదలను మరింత పేదలుగా, మరింత దళిద్రులుగా చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదే రాజకీయ పార్టీలకు సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకుకు సంబంధించి, సీఎం రేవంత్ రెడ్డి సోదరునికి సంబంధించి, మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించి, ప్రస్తుత ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డికి సంబంధించి, ఎంఐఎం అధినేతలు ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించి అనేక చెరువులు కుంటలను ఆక్రమించి అక్రమంగా భవంతులు, కాలేజీలు, అదేవిధంగా ఆసుపత్రులు, పాఠశాలలు నిర్మిస్తే పాఠశాలలు, ఆసుపత్రులు, కళాశాలలు నిర్మించి వేల కోట్ల రూపాయలు తెలంగాణ సమాజాన్ని దోచుకుంటుంటే వాళ్ళ దగ్గరికి మాత్రం ఈ రేవంత్ రెడ్డి బుల్డోజర్ పోతలేదు. కానీ పేదలు, బహుజనులు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్లకు సంబంధించి పేదల వద్దకు మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీ బుల్డోజర్ పోతుంది. అందుకోసమే నిన్న సుప్రీంకోర్టు ఒక స్పష్టమైన ఆదేశాన్ని ఇవ్వడం జరిగింది. ఇష్టానుసారంగా ఇండ్లను కూల్చేస్తామంటే, బుల్డోజర్ సాయంతో ఇండ్లను కూల్చేస్తామంటే ఈ హైడ్రాకు సంబంధించిన అధికారులు కావచ్చు, లేదంటే రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కావచ్చు, మీరు కోర్టులకు సంబంధించిన జడ్జిలు కాదు. మీరు గనక ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే, అధికారులు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఇల్లు కూల్చిన అధికారుల నుంచి డబ్బులు వసూలు చేస్తాం, వాళ్ళ జీతాల నుంచి జీతం నుంచి డబ్బు కట్ చేస్తాం, బాధితులకు అందిస్తాం. అదేవిధంగా రాజకీయ పార్టీలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే వాళ్ళపైన ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామంటూ సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఇప్పుడు హైడ్రా పేరుతో సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, తెలంగాణ మంత్రులు కావచ్చు, ఒక్కసారి వీళ్ళంతా ఉలిక్కిపడడం జరుగుతుంది. లేదంటే దీనికి సంబంధించిన ఎవరైతే అధికారులు ఉన్నారో ఈ అధికారులు కూడా ఇక చెంబట్టుకో పడుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఇన్రోల్ చేసిర్రు, మా ముఖ్యమంత్రి చెప్తున్నాడు. అప్పుడు గతంలో ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, అవినీతి అక్రమాలు కావచ్చు, కాళేశ్వరంలో తప్పుడు విధంగా ప్రాజెక్ట్ నిర్మాణం కావచ్చు, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పిండు ఇక మమ్మల్ని ఎంటిక పీకెటోడనే కోణంలో అప్పటి అధికారులు చెప్పినారు. ఇప్పుడు జైలు జైలుకు పోయేందుకు సిద్ధమైనారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి మాయనుకున్నాడు, ఈ రాష్ట్రానికి సంబంధించిన పోలీసులే మాయనుక ఉన్నారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉద్యోగ సంఘాల నాయకులే మాయనుకు ఉన్నారు. ఇంకా మమ్మల్ని ఇంకా ఒక్క ఇంటిక సింగిల్ కూడా ఎవరి సింగిల్ ఇంటికి కూడా పీకే అవకాశం లేదనే కోణంలో ఇప్పుడున్న అధికారులు కూడా అహంకారంతో వ్యవహరిస్తున్నారు. కానీ ఈ దేశంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించినటువంటి అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగం ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, చట్టాలున్నాయి. కాబట్టి తస్మత్ జాగ్రత్త రాజకీయ నాయకులారా, తస్మత్ జాగ్రత్త అధికారులారా. ఏమిచ్చింది కోర్టు బుల్డోజర్ న్యాయం రాజ్యాంగ విరుద్ధమని ఏమేమి ఇచ్చిందో ఒకసారి మనం చూద్దాం. బుల్డోజర్ న్యాయం రాజ్యాంగ విరుద్ధం. తల దాచుకోవడానికి ఒక సొంత గూడు సమకూర్చుకోవాలని ఒక వ్యక్తి, ఒక కుటుంబం కలలు కంటుంది. ఆ కలను సాకారం చేసుకోవడానికి ఎన్నో సంవత్సరాలు కష్టపడతారు. ఇల్లు అంటే ఒక కుటుంబం అంతటిది ఆశల కలబోత. ఇల్లు జీవితానికి స్థిరత్వాన్ని, భద్రతను ఇస్తుంది. మనుషులకు సంతృప్తి, ఆత్మవిశ్వాసం, గౌరవాన్ని అందిస్తుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఒకటి ఆర్టికల్ ఇరవై ఒకటి వ్యక్తిగత స్వేచ్ఛ, జీవితానికి రక్షణలో పౌరులు ఒక గూడు కలిగి ఉండే హక్కు కూడా ఒక భాగమే. ఏదైనా కేసులో ఒక వ్యక్తి నిందితుడు లేదంటే దోషి అయితే అతడి కుటుంబం నివసిస్తున్న ఇంటిని ప్రభుత్వ అధికారులు కూల్చివేయవచ్చా? వారికి నిలువ నీడ లేకుండా చేయొచ్చా? ఒక్కరు నేరం చేస్తే అతడి కుటుంబం మొత్తం శిక్ష అనుభవించాలా అనేది చాలా ముఖ్యమైన విషయం. న్యాయ వ్యవస్థ అధికారులను కార్యనిర్వాహక వ్యవస్థ తమ చేతుల్లోకి తీసుకోకూడదు. బుల్డోజర్ న్యాయం ఎంత మాత్రం సరైంది కాదు. ఒక వ్యక్తి ఒక కేసులో నిందితుడు లేదంటే దోషి అయినంత మాత్రాన అతడి ఇంటిని కూల్చివేయడం చట్ట చట్టబద్ధ పాలనా సూత్రాలకు వ్యతిరేకం, పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం అంటూ సుప్రీంకోర్టు పేర్కొంది. ఇక ఒక్కరు చేసే నేరానికి కుటుంబం అంతా కుటుంబం అంతటికి శిక్షణ. నిందితుడు నేరం రుజువు కాకపోతే అతడిని శిక్ష శిక్షించవద్దు. మహిళలు, పిల్లలను రాత్రిపూట రోడ్డున పడేయొద్దు. ముందస్తు షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా ఏ ఒక్క ఇంటిని కూడా కూల్చడానికి వీల్లేదు. నోటీసులపై ప్రతిస్పందించడానికి కనీసం పదిహేను రోజుల సమయం ఇచ్చి తీరాలి. మార్గదర్శకాలు పాటించకపోతే అధికారులపై కోర్టు ధిక్కరణ కింద చర్యలు తప్పవు. సుప్రీంకోర్టు కీలక తీర్పు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు స్పష్టమైన మార్గదర్శకాలు. ఇంకా ఓన్లీ నాయన నిన్న మన పోయారు కదా ఒక్కొక్కటి అధికారి, నిన్న మన పోయారు కదా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇప్పుడు ఓరి హైడ్రా కాడికి పోరు జరా.
చెవులు పట్టి పీకుతుంది కోర్టే మిమ్మల్ని. ఎందుకంటే ఈ దేశంలో కనుక కోర్టులు లేకుంటే ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన దొంగలు తెలంగాణ సమాజాన్ని కావచ్చు, ఈ భారతదేశం ప్రజల్ని పీల్చి పిప్పి చేసి రక్తం నరరూప రాక్షసులుగా రాక్షసులాగా రక్తం కూడా తాగేటోళ్ళు ఈ రాక్షసులు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో అనధికారికంగా అమలవుతున్న బుల్డోజర్ న్యాయంపై సర్వోన్నత న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. బుల్డోజర్ చర్యలు చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధమని తేల్చి చెప్పింది. నిందితుడు లేదంటే లేదా దోషి ఇంటిని కూల్చే అధికారం ప్రభుత్వ అధికారులకు లేదని, ఒక వ్యక్తి నేరాన్ని నిర్ధారించే బాధ్యత న్యాయ వ్యవస్థ పైనే ఉందని వెల్లడించింది. ఎవరైనా దుర్వినియోగానికి పాల్పడితే జరి జరిమానా తప్పదని, దుర్మార్గంగా ప్రవర్తించిన వారిని న్యాయస్థానం వదిలిపెట్టబోదని హెచ్చరించింది. ఉత్తరప్రదేశ్, గుజరాత్ తదితర రాష్ట్రాల్లో బుల్డోజర్లతో ఇళ్ల కూల్చివేతలను వ్యతిరేకించడంతో పాటు ఇలాంటి కూల్చివేతల విషయంలో మార్గదర్శకాలు జారీ చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై విచారణ చేపట్టిన సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ ధర్మాసనం బుల్డోజర్ న్యాయం చట్టపరంగా ఆమోదయోగ్యం కాదంటూ కాదని పేర్కొంటూ అక్టోబర్ ఒకటిన తన తీర్పును రిజర్వ్ చేసింది. ఈ కేసుపై బుధవారం justice B R Gavai, justice K V విశ్వనాథన్తో కూడిన ధర్మా సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టింది. యాభై ఐదు పేజీల తీర్పు వెలువరించింది. ఒకరు నేరానికి పాల్పడితే అతడి కుటుంబాన్ని శిక్షించడాన్ని రాజ్యాంగం కానీ నే నేర న్యాయ వ్యవస్థ కానీ అనుమతించబోదని వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వంతో పాటు కొన్ని రాష్ట్రాల తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. కొన్ని కేసుల్లో స్థానిక మున్సిపల్ చట్టాలకు విరుద్ధంగా ఉన్న నిర్మాణాలను కూల్చి వేస్తున్నారని, అయితే కొన్ని సందర్భాల్లో అవి నిందితులవి అయి ఉంటున్నాయని చెప్పారు. ధర్మాసనం స్పందిస్తూ తప్పనిసరిగా కూల్చివేయాల్సి వస్తే అదే చివరి మార్గం తప్ప మరో మార్గం లేదని నిరూపించాలని పేర్కొంది. అనివార్యంగా నేలమట్టం చేయాల్సిన ఇళ్ల విషయంలో రూల్ ఆఫ్ లాను పరిగణలోకి తీసుకోవాలని సూచించింది. అది ప్రభుత్వ అధికారుల విధి కాదు. నిందితుడు నేరం రుజువు కాకపోతే అతడిని శిక్షించే విధానాన్ని న్యాయ వ్యవస్థ హర్షించదని, రాత్రిపూట మహిళలను పిల్లలను వీధుల్లో నిలబడేలా చేయడం ఆమోదయోగ్యం కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం ఉద్ఘాటించింది. ఏదైనా ఒక కేసులో ఏదైనా కేసులో ఒక వ్యక్తిని దోషిగా తేల్చడం, జరిమానా లేదంటే శిక్ష కింద అతడిని అతడికి ఇంటిని కూల్చ అతడికి అతడి ఇంటిని కూల్చడం ప్రభుత్వ అధికారుల విధి కాదని వెల్లడించింది. ముందస్తు షోకాజ్ నోటీసు ఇవ్వకుండా ఏ ఒక్క ఇంటిని కూల్చడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. నోటీసుపై ప్రతిస్పందించడానికి కనీసం పదిహేను రోజుల సమయం ఇవ్వాలని పేర్కొంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఇవి దేశం మొత్తానికి వర్తిస్తాయని పేర్కొంది. అయితే రహదారులు, నదీ తీరాల్లో నిర్మాణాలు, అక్రమ భవనాలు లేదంటే అక్రమ నిర్మాణాలపై తీసుకునే చర్యలపై మార్గదర్శకాలు వర్తించబోవని సుప్రీంకోర్టు ధర్మాసనం వివరించింది. ఇక సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ముందస్తుగా నోటీసు ఇవ్వకుండా ఇళ్ల కూల్చివేతలు ప్రారంభించకూడదు. అధికారులు నోటీస్ ఇచ్చాక పదిహేను రోజుల్లోగా లేదంటే స్థానిక మున్సిపల్ చట్టాలు నిర్దేశించిన సమయంలోగా స్పందించాల్సి ఉంది.
ఉంటుంది. నోటీసు అందుకున్న వ్యక్తి వివరణ ఇవ్వాలి. ఇంటి సొంతదారు, అందులో ఉంటున్న వ్యక్తి రిజిస్టర్డ్ పోస్టు ద్వారా నోటీస్ పంపించాలి. అదనంగా నోటీస్ కాపీని ఇంటి బయట స్పష్టంగా కనిపించేలా అతికించాలి. భవనాన్ని ఎందుకు కూల్చుతున్నారో ఆ నోటీసులో వివరించాలి. కూల్చివేత చర్యను నిరోధించడానికి ఏం చేయవచ్చు కూడా అదే నోటీసులో చెప్పాలి. నోటీసు జారీ చేయడానికి, రిజిస్టర్డ్ పోస్టులో పంపడానికి, ప్రతిస్పందనను స్వీకరించడానికి షోకాజ్ నోటీసుల వివరాలు, ఇతర ఉత్తర్వుల కోసం పరిపాలక సంఘాలు, మున్సిపల్ కార్పొరేషన్లు, స్థానిక సంస్థలు మూడు నెలల్లోగా ఒక డిజిటల్ పోర్టల్ సిద్ధం చేసుకోవాలి. ప్రజల వింతలు తెలుసుకోవడానికి, తుది ఉత్తర్వులు జారీ చేయడానికి ఒక అధికార వ్యవస్థను ఏర్పాటు చేయాలి. అనధికారిక కట్టడాన్ని తొలగించడానికి లేదంటే పూర్తిగా కూల్చివేయడానికి పదిహేను రోజుల సమయం ఇవ్వాలి. ఇళ్ల కూల్చివేత వీడియోను చిత్రీకరించాలి. వీడియో రికార్డును భద్రపరచాలి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అధికారులు తప్పనిసరిగా పాటించాలి. లేదంటే కోర్టు ధిక్కరణ కింద విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దోషిగా తేలితే జరిమానా, చట్ట ప్రకారం శిక్ష తప్పదు. కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి ఇంటిని కూల్చివేసినట్టు తేలితే సంబంధిత అధికారులు అందుకు బాధ్యత వహించాలి. ఆ ఇంటిని వారి సొంత ఖర్చులతోనే మళ్లీ నిర్మించాల్సి ఉంటుంది. అదనంగా డ్యామేజ్ ఖర్చులు చెల్లించాలి. ఏదైనా ఆస్తిపై బుల్డోజర్ చర్య తీసుకునే ముందు వ్యక్తిగతంగా విచారించడానికి ఆ ఆ ఆస్తి యజమానికి అవకాశం కల్పించాలి. అంతేకాదు, ఉత్తర్వులపై అధికారులు మౌఖిక సమాచారం ఇవ్వాలి. బుల్డోజర్ చర్యపై నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనేది జిల్లా మెజిస్ట్రేట్ డిఎం చూడాలి. నిబంధనలు పాటించకుండా ఇల్లు, భవనాలను కూల్చివేసే అధికారులపై చర్యలు తీసుకోవాలి. చట్ట ప్రకారం పౌరులందరినీ సమానంగా చూడాలి. ఇంటిని కూల్చివే కూల్చడం అనేది ప్రాథమిక హక్కుకు విరుద్ధం. ఒక నిర్మాణాన్ని కూల్చివేయాలంటే నిందితుడి నేపథ్యాన్ని, అతడి సామాజిక వర్గాన్ని పట్టించుకోవద్దు. సుప్రీంకోర్టు జారీ చేసిన మార్గదర్శకాలను తెలియజేస్తూ జిల్లా మెజిస్ట్రేట్ స్థానిక అధికారులకు అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు సర్క్యులర్లు జారీ చేయాలి. ఇప్పుడు ఒకటి గమనించాలి మిత్రులారా, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఏమంటున్నారు? అక్బరుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం పార్టీకి సంబంధించి అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ, రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించిన పల్లా రాజేశ్వర్ రెడ్డి, అదేవిధంగా మంత్రి మాజీ మంత్రి మల్లారెడ్డి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకుకు సంబంధించి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరునికి సంబంధించి ఈ ఇండ్లు మొత్తానికి మొత్తం ఏడున్నాయి మిత్రులారా. చెరువులకి లేదంటే కుంటల తీర ప్రాంతాల్లో అక్రమంగా నిర్మించడం జరిగిందంటూ ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికారులు లేదంటే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, సంబంధిత అధికారులు చెప్పడం జరిగింది. మరి వాళ్ళ ఎందుకు మీరు తొలగించడం లేదు? కేవలం పేదలే మాత్రమే ఎందుకు ఈ పేదల పైన మీరు ఇంత కోపంగా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అంటే మీకు ఓటేసిన పాపానిక, ఓటేసి గెలిపించిన పాపానిక ఈ కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు అధికారం లేని క్రమంలో ఈ సమాజంలో ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే ఇక మతతత్వ పార్టీ కాదు అని వీళ్ళు ప్రచారం వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. ఎందుకంటే కాంగ్రెస్ కన్నా మించిన మతతత్వ పార్టీ లేదు. ఎందుకంటే మైనార్టీలను కేవలం ఓటు బ్యాంకుగా చూస్తూ వాళ్ళ జీవితాల్లో వెలుగనేది లేకుండా కేవలం రోడ్ల పక్కనే వాళ్ళ జీవితాలు దుమ్ము ధూళితో నిండి రోడ్లకు ఇరువైపులా టీ స్టాళ్ళు, పండ్ల దుకాణాలు పెట్టుకుని, టైలరింగ్ షాపులు పెట్టుకుని వాళ్ళ జీవితాలు అగమ్య గోచరంగా నేటికి మారుతున్నాయి. ముస్లింలకు ఇంకా వేరే ప్రత్యామ్నాయం లేదు. ముస్లింలు భారత రాజ్యాంగాన్ని కావచ్చు, భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కు వినియోగించుకోవాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీకి అనే కోణంలో ఈ దేశంలోని ముస్లింలందరినీ కూడా మార్పు చేయడం జరిగింది, వాళ్ళ మైండ్ని సెట్ చేయడం జరిగింది. అంటే వీళ్ళకన్నా కాంగ్రెస్ పార్టీ కన్నా మించిన మతోన్మాద పార్టీ ఇంకొకటి లేదనేది స్పష్టమవుతుంది. అందుకే చట్టం అనేది అందరికీ సమానమే, కానీ చట్టం అనేది డబ్బున్న వారికి చుట్టం కాదు అని సుప్రీంకోర్టు మరోసారి స్పష్టం చేసింది. చట్టం అనేది డబ్బున్న వారికి చుట్టం కాదు అని సమాజంలోని బహుజన వర్గాలకు సంబంధించిన పేదలైన ప్రజలందరికీ మరోసారి తెలియాలంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులది కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబ కుటుంబ సభ్యులది కావచ్చు, లేదంటే ఎంఐఎం అధినేతల ఓవైసీకి సంబంధించిన సోదరులది కావచ్చు, పల్లా రాజేశ్వరరెడ్డిది కావచ్చు, మంత్రి మల్లారెడ్డిది కావచ్చు, మాజీ మంత్రిది, ఇవన్నిటిని కూడా కూల్చాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. మీరు కేవలం బడుగుల పైన అభివృద్ధి పేరుతో, బడుగుల పైన లేదంటే మూసి పేరుతో, మూసి ప్రక్షాళన పేరుతో, మూసి పునరుజ్జీవనం పేరుతో కేవలం హైడ్రాన్ తీసుకొచ్చి మేము పేదలే మాత్రమే కూల్చుతాం, మా కులములై కూల్చాం కూల్చాం, మా మంత్రులకు కూల్చాం కూల్చాం, మా ఎమ్మెల్యేలై కూల్చాం, మా ప్రత్య ప్రత్యర్థి పార్టీలైనా సరే వాళ్ళై కూడా కూల్చామంటే లాస్ట్కి తెలంగాణ సమాజం ఏం చేస్తుందంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్ల వరకు వెయిట్ చేస్తుంది, మీ ప్రభుత్వాన్ని కూల్చేస్తుంది. అక్రమ నిర్మాణాన్ని తెలిసినప్పటికీ మీ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకుల ఇళ్లను కూల్చకుండా మీరు ఇలాగే కొనసాగితే కాంగ్రెస్ పార్టీని మాత్రం రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలంగాణ సమాజం ఖచ్చితంగా కూల్చుతుంది. తస్మత్ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ నాయకులారా.